దోస్తులు హాయ్. ఈరోజు మనం దేని గురించి ముచ్చట పెడదామంటే, ఇక బిగ్ బాస్ షో ఉండదు కదా, అదే అందరూ ఒక అర్రలకు పోతారు. అర్రలకు గదే అర్ర అంటే తెలుసే కదా, ఇల్లు పోతారు, ఇక తలపెట్టుకుంటారు, ఫోన్లు కింద ఏం వాడరంట గది. అండ్లకు పోయినాక ఇంకా చూడాలి నాయన, ఒక్కొక్కరు గొడవలు జగడం పెట్టుకుంటారు. ఇంకా గప్పుడప్పుడు మా ఇంటికాడ పెట్టుకుంటుండే, ఈ అమ్మ నువ్వు నీళ్ళు దేపో అంటే నువ్వు దేపో, నేను దేపో అంటే నువ్వు దేపో అని, నా వంతు వచ్చిందంటే నా వంతు వచ్చిందని, అంతకంటే ఏమైపోయింది బిగ్ బాస్ షోలో అయితే. ఇంకా అయితే ఈ దానికి ఊస్ట్ ఉంటాడు కదా, ఊస్టు అదే పిలుస్తారు చూడు, ఓస్ట్ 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 ఉంటాడు కదా, ఆయన ఫస్ట్ ఎన్టీ రామారావు అనవాడు. ఈయన పేరేముండే ఎన్టీఆర్ చేసిండు కదా, అప్పుడంటే చక్కగా పోయిందట గీత మీద నిలబడి. ఇప్పుడు ఏమైందంటే ఇంకో ఆయన వచ్చినాడు, న్యాచురల్ స్టార్ అంట, న్యాచురల్ స్టార్ అని ఉంటాడు కదా నానికాక. నానికాక వచ్చినప్పుడు సంధ్య అస్సలు పోతలేదంట. ఫస్ట్ వారంలో అయితే అస్సలు గీత చక్కగా పోక మొత్తం వంకర టింకర పోయిందంట. ఇంకా ఓయమ్మో ఇట్లయితే కష్టం అనుకొని ఇంకా లాస్ట్ ఏం చేసిరు అనుకున్నావు, ఇంకేదో ఒకటి చేయాలి కదా, పెద్ద పెద్ద చేస్తే ఇంకా జనాల నోట్ల నాంతదని ఇంకా వాళ్ళే గొడవలు పెట్టుకోవడం, ఏ నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఒకరు ఇద్దరిని అండ్ల నుంచి వెళ్ళగొట్టిరు అన్నట్టు. ఇక అప్పటి నుంచి ఊరుకుంటుందా, నన్ను ఎందుకు వెళ్ళగొట్టిరు, వీళ్ళు ఎందుకు వెళ్ళిపోలేదు అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఇంకా టిట్టాలు ఉన్నాయి కదా అవి ఇవి అండ్లలో పెట్టుకుంటారు. ఇక ఇంకా నెక్స్ట్ వీళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఈ తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు అని పెట్టుకుంటారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారు, ఏముండదు కదా తేజస్వి పాప లేదా, ఆమె ఏం చేసిందంటే వెళ్ళిపోయే దాంట్లో ఆమె వచ్చింది అన్నట్టు. ఆమె రాగానే ఏం చేసింది, టిట్టలు ఉంటాయి కదా, ఆ టిట్ల నుంచి టిట్లు చేస్తుంది అన్నట్టు. నాకు ఓటింగ్ చేయరి ఓటింగ్ చేయరి అనుకూలంగా ఓటింగ్ చేయరి అని అంటున్నది. మీకు అనుమానం వచ్చింది కదా, ఇక్కడ అందులో ఏమి ఉండనే ఉండవు, టిట్ ఎట్లా చేసిందనే గదే చెప్తున్నా చూడు రే, ఆమె తెలివి ఎట్లుండదంటే ఇయ్యాల రేపట్ల గంటలకు పోతే ఏం ఉండదు నాయన, వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాని. కానీ ఓ నలుగురిని పెట్టుకున్నదంట గ్రూపులా పెట్టుకొని, నాకు అటు ఇటు ఏమైనా సమయం అటు ఇటు పోయేటట్టు వచ్చింది అనుకోరు, ఇంకా ఏ వేరే ఇళ్ళ నుంచి టిట్లను అందరినీ అభిమానులకు ఓటింగ్ చేయడానికి పెట్టురని చెప్పిపోయిందంట. ఈమె తెలివి పడగాలి. ఇంకా చూసినారా ఇదేమైతున్నదంటే గీదాన్ని డిజిటల్ మీడియాని వాడుకోవడం అంటే చెప్తా చూడు, మా PublicTalkTVని గంట బిల్లుని ఇట్లా మీరు గిట్లా ఒత్తిరనుకో గీసువన్నీ తీసుకొస్తాను, గిదే దీన్ని స్మార్ట్ వర్క్ అంట, అదే తెలివైన పని అంటారంట. గట్లనే గాని కూడా ఏం చేసిందంటే ఒక గ్రూపుని పెట్టుకొని తిట్లు ఇప్పుడు పెట్టురు అన్నట్టు చెప్పిందంట. ఇంకా వాళ్ళు కూడా తిట్లు పెడుతున్నారంట, ఇంకా ఉంటారు కదా ఫాలో అయ్యాళ్ళు, ఇంకా అందరూ చూసి ఓయమ్మో ఈమె వెళ్ళిపోదు నాయన ఈమె వెళ్ళిపోదు అని చేస్తున్నట. ఇంకా చూసినారు ఈమె తెలివి పాడగల్లా ఎట్లా ఉంటది, అందులో పోయినా కానీ బయట నలుగురిని పెట్టింది, గట్లుంటది అన్నట్టు ఒక్కొక్కరు తెలివి.
Please subscribe PublicTalkTV.
Please subscribe PublicTalkTV.
Please subscribe to PublicTalkTV, like, share and comment.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.